ఏపీ ప్రభుత్వ పనితీరుపై జనంలో వ్యతిరేకత మొదలైందా అంటే గడప గడపలో రోజూ ఎదురవుతోన్న సీన్లు చూస్తుంటే నిజమే అనిపిస్తోంది. స్థానిక ప్రజాప్రతినిధులు ఎన్నికల సమయంలో చేసిన హామీలు ఎప్పుడు నెరవేరుస్తారంటూ జనం ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. మొన్న అంబటి, జోగి, ఎల్లంపల్లిలను, నిన్న రోజా పేర్నీలను, ఇవాళ మంత్రి జయరాంను రోడ్డు మీద నిలబెట్టి మరీ కడిగి పారేశారు జనం. పేరుకే కార్మిక మంత్రి జయరాం పాపం బొత్తిగా మ్యాటర్ లేకపోయినా కొడుకు మాత్రం బెంజులో తిరుగుతాడని లోకల్గా టాకు. ఇసుక దందాలతో పాటు పలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న సదరు మంత్రికి గడప గడపకు కార్యక్రమంలో పెద్ద షాకే ఇచ్చారు కర్నూలు జిల్లా తంగరడోన గ్రామ మహిళలు. నిరసన సెగతో దిమ్మ తిరిగిన మంత్రి ఏం చెప్పాలో అర్థం కాక దిక్కులు చూస్తూ కనిపించారు. గెలిచిన తర్వాత గ్రామానికి ఒక్క రోడ్డు నిర్మించలేదని, ఇంటింటికి తాగునీరు వచ్చేలా చేస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చి తర్వాత ముఖం చాటేసి గెలిచిన ఇన్నాళ్లకు మళ్లీ వచ్చారా అంటూ మంత్రిని అడ్డుకుని ప్రశ్నించారు. కాకీలు ఎంత వారించాలని చూసినా గ్రామస్తులు మాత్రం గట్టిగానే మంత్రికి ఎదురెళ్లి నిలదీశారు. దీంతో మంత్రి చేసేది లేక తెల్లముఖం వేసుకుని వచ్చిన కారులోని ఎంచక్కా చెక్కేశాడు. గడప గడపకి వెళ్లాల్సిందేనని ఓవైపు జగన్ క్లాసు పీకుతుంటే అభివృద్ధి ఎక్కడా అంటూ రాష్ట్ర వ్యాప్తంగా జనం వైసీపీ ప్రజాప్రతినిధులను ముఖం మీదే అడిగేస్తున్నారు. కొందరైతే మీరిచ్చే సంక్షేమ పథకాలు మాకొద్దు, మాకు రోడ్లు, స్కూళ్లు, మంచినీళ్లు కావాలంటూ సాక్షాత్తు మంత్రులకి షాకుల మీద షాకులిస్తా ఉన్నారు. తాడేపల్లిలో కూర్చొని బటన్ నొక్కితే సరిపోదని, క్షేత్రస్థాయిలో తమ పరిస్థితిని ఇక్కడికి వచ్చి ప్రత్యక్షంగా చూస్తేనే జగన్కి తెలుస్తుందంటూ కొందరు వైసీపీ ఎమ్మెల్యేలు బాహాటంగానే కామెంట్ చేస్తున్నారు. అయ్యా సీఎం గారు, ఇది గ్రామాల్లో మీ నేతల పరిస్థితి. ఇప్పుడు కూడా 175కి 175 గెలవాల్సిందేనంటారా? How funny!